Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఇప్పుడు కూడా తండ్రి పేరు చెప్పుకుని ఓట్లు అడుగుతున్నాడే తప్ప తాను గెలిస్తే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏం చేస్తాడో మాత్రం చెప్పడం లేదని కరీంనగర్ బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఈరోజు జరిగిన విలేకరుల సమావేశంలో వ్యాఖ్యానించారు. రాబోయే రోజుల్లో గుణపాఠం చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు అని అన్నారు.
ఇక కాంగ్రెస్ అభ్యర్థి ప్యారాచూట్ అభ్యర్థి, ఆయన తండ్రి పేరు చెప్పి అడుగుతాడు. ఎప్పుడో ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు ఎమ్మెల్యే ఉన్నారు. వారు కరీంనగర్ నగరానికి వారు చేసిన పనులు చెప్తున్నారు. మరి ఇరవై ఏళ్ళల్లా, ఈ పదిహేను తొమ్మిది ఏళ్ళల్లా గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు కరీంనగర్ నగరాన్ని హైదరాబాద్ తర్వాత రెండో నగరంగా తీర్చిదిద్ది ఆధ్యాత్మిక నగరంగా, ఒక ఎడ్యుకేషన్ హబ్గా, ఒక టూరిజం స్పాట్గా, ఒక మంచి మెడికల్ హబ్గా, ఒక మంచి వాతావరణాన్ని ఒక డెవలప్ చేసి కరీంనగర్ నగరం హైదరాబాద్కు ఎటువంటి తీసిపోకుండా తయారు చేసిన నాయకులు వీళ్ళు కాదా? ఇక ఆయన ఆయన వచ్చేసి తండ్రి చెప్పి పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నాడు. నీకు ఎక్కడుంది అర్హత రాజేంద్రరావు గారు? మేము అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా ఒక్కసారి ఆలోచించండి. ఈయన మీతో ఉన్నాడా? మీ బాధలు పంచుకున్నాడా? మీతో నుండి మీ బాధలు పంచుకున్న నాయకుడికి టికెట్ ఇవ్వకుండా హైదరాబాద్లో బిజినెస్ చేసుకొని డబ్బులు సంపాదించిన నాయకుడిని టికెట్ కొనుకొచ్చుకొని వచ్చిన నాయకుడిని మీ మీద రుద్దిర్రు. కాంగ్రెస్ కార్యకర్తలు ఆలోచించవలసిన అవసరం ఉంది. కాంగ్రెస్ కార్యకర్తలు కరీంనగర్లో ఉంటారు. పోటీ చేసిన నాయకుడు ఓడిపోతే తెల్లారి హైదరాబాద్ పోతాడు. కరీంనగర్కు అభివృద్ధి కావాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా బోయినపల్లి వినోద్ కుమార్ గారు తెచ్చిన పనులే ఇప్పటి వరకు నడుస్తున్నాయి. ఆ అభివృద్ధి పనులే, అప్పటి శాంక్షన్ పైసలే. మాజీ మంత్రి వర్యులు గంగుల కమలాకర్ గారు సీఎం ఇన్సూరెన్స్ కింద మూడు వందల యాభై కోట్ల తెచ్చిన వర్కులే ఇప్పటిదాకా జరుగుతున్నాయి. ఈ పదేళ్లలో డెవలప్ అయింది. ఈ రెండు స్కీములతోనే చాలా గొప్పగా డెవలప్ అయింది. మరి ఇప్పుడు కూడా వినోద్ కుమార్ గారికి దమ్మున్న నాయకుడు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీగా కరీంనగర్ పార్లమెంటును అభివృద్ధి చేస్తూ ఐదేళ్లు ఈ ప్రజలు వద్దన్నా ఈ ప్రజల మధ్యనే ఉండి ప్రభుత్వంలో కేసీఆర్ గారికి ఒప్పించి ఒక ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్గా ఉండి కరీంనగర్ పార్లమెంటుకు ఏం కావాలో ఇక్కడ ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీల ఎమ్మెల్యేలకు ఎంబడుండి నిధులు తెప్పించి ఏడు కాన్స్టిట్యున్సీలు అభివృద్ధి చేసిన నాయకుడు వినోద్ కుమార్ గారు. ఇలా వినోద్ కుమార్ గారు ఎక్కడ స్పీచ్ ఇచ్చినా ఏం చెప్తున్నారు? నేను ఎంపీగా ఐదు సంవత్సరాలు చేసిన, మళ్ళా నన్ను ఎంపీగా గెలిపిస్తే నిరుద్యోగులకు చాలా చదువుకున్న పిల్లలు graduation, post graduation, post graduate, అదేవిధంగా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన పిల్లలు సంవత్సరానికి వందలాది వేలాది మంది చదువుకొని బయటకు వస్తారు కాలేజ్ నుంచి. వాళ్ళందరూ ఉద్యోగాలు సంపాదించలేకపోతున్నారు. దానికి కారణం, ఏకైక కారణం స్కిల్ డెవలప్మెంట్ లేకుండా. ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ఒక సెంటరు సింగపూర్లో ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటరు ఏర్పాటు చేసి నూట యాభై వృత్తులలో అంటే పని సంబంధించిన వాటిలో నైపుణ్యం ఇప్పించి అందరికీ ఉద్యోగ అవకాశాలు నిరుద్యోగులకు కల్పించే విధంగా నేను ప్రయత్నం చేస్తా అని చెప్తున్నాను. అదేవిధంగా మిగిలిపోయిన కొత్తపల్లి మనోహరాబాదు రైల్వే లైన్ను పూర్తి చేపిస్తా మళ్ళీ గెలిపిస్తా అని చెప్తున్నారు. అదేవిధంగా కాజీపేట నుంచి వెళ్ళి నేరుగా కరీంనగర్కు రైల్వే లైన్ ఇస్తా అని చెప్తున్నారు. మిగిలిపోయిన నేషనల్ హైవే లైన్లను పూర్తి చేస్తా అని చెప్తున్నారు. అదేవిధంగా కరీంనగర్లో మిగిలిపోయిన ఇంకా రెండు వందల రెండు వందల యాభై కోట్లు పనులు కానీ స్మార్ట్ సిటీ నిధులను పూర్తిగా కంప్లీట్ అయ్యే విధంగా పనిచేపిస్తా అని చెప్తున్నారు. ఈ ప్రజల మధ్యనే ఉండి ప్రజల ఆశయాల మేరకు ప్రజల వారు ఏదైతే కోరుకుంటారో వాటిని ముందుకు తీసుకుపోయేందుకు ప్రజల మధ్యలో ఇక్కడనే ఉండి నేను ప్రజలకు అన్ని అభివృద్ధి చేస్తా అని చెప్తున్నారు. ఇది ఒక పార్లమెంటు సభ్యునిగా పోటీ చేస్తే ఈ విధంగా గెలిస్తే ఏం చేస్తా అని చెప్పాలి, గెలిచి ఏం చేసినా అని చెప్పాలి, గెలిచి ఏం చేసినా అని చెప్పరు, గెలిచిన తర్వాత ఏం చేస్తా అని చెప్పరు. ఇటువంటి నాయకులను ప్రజలు గమనించాలి దయచేసి. ఎందుకంటే కరీంనగర్ పార్లమెంట్లో ఉన్న ప్రజలు ఒక మంచి ఆలోచన గల ప్రజలు, ఆలోచించి ఓటేసే ప్రజలు. కాబట్టి ఇటువంటి ఏం చెప్పని అభివృద్ధి గురించి మాట్లాడని, ప్రజల సంక్షేమం గురించి మాట్లాడని, గ్రామాల అభివృద్ధి గురించి మాట్లాడని, రైతుల గురించి, విద్యార్థుల గురించి, నిరుద్యోగుల గురించి, మహిళల గురించి, మాట్లాడని ఆ బీజేపీ కాంగ్రెస్ నాయకులు అవసరమా? అన్ని వర్గాల గురించి ఆలోచించి అభివృద్ధి గురించి ఆలోచించే వినోద్ కుమార్ గారు అవసరమా? తెలుసుకోవాల్సిన అవసరం మన ప్రజలపై ఉంది. ఎందుకంటే మనం ఒక్కసారి ఓటేస్తే ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల అభివృద్ధికి ఓటు వేయవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ, అదేవిధంగా నిన్న మా brs party నుండి ప్రలోభాలకు గురి చేసి అధికార పార్టీ పదకొండు మందిని లొంగ తీసుకొని పార్టీలో జాయిన్ చేసుకున్నారు. మరి పదకొండు మంది నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతారంటే, నిన్నటి వరకు పార్లమెంట్ ఎన్నికలు స్టార్ట్ అయినాక డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి కారు గుర్తు కోటేయమని చెప్పిన ఈ నాయకులు వాళ్ళు తిరుగుతూ వాళ్ళ సభలల్లో వాళ్ళ స్టేట్మెంట్ల వాళ్ళు ప్రజలతో చెప్పింది, వినోద్ కుమార్ గారు గంగుల కమలాకర్ తెచ్చిన నిధులతో మేము అభివృద్ధి చేసినాం, వారు గొప్ప నాయకులు ఇద్దరు. ఇలా సీఎం అన్సూరెన్స్ మూడు వందల యాభై కోట్లు కావచ్చు, దాదాపు ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక నూరు నూట యాభై జనరల్ ఫండ్ మున్సిపల్ నిధులు కావచ్చు, స్మార్ట్ సిటీతో ఒక ఏడు వందల కోట్ల పనులు కావచ్చు జరిగినాయి. అంటే దాని చొరవ మాజీ పార్లమెంట్ సభ్యులు ప్రస్తుత brs party అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ గారు, మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసనసభ్యులు గంగుల కమలాకర్ అని వాళ్ళు గొప్ప నాయకులని ఇదే నోళ్ళు చెప్పినాయి. మరి నాలుగు రోజుల కింద గొప్ప నాయకులై నాలుగు రోజులలోనే వాళ్ళు ఏం పని చేయని నాయకులు అవుతారా? ఇది కూడా ప్రజలు ఆలోచించాలి. మరి గవర్నమెంట్ వచ్చి ఐదేళ్ళే, నాలుగేళ్ల నుంచి అభివృద్ధి అయిందంటారు. ఈ ఐదేళ్లల్లా ఐదు నెలల్లా ప్రభుత్వంలో ఉంటేనే మాకు మంచి జరుగుతుంది, ప్రభుత్వంలో ఉంటేనే మళ్ళీ మేము కార్పొరేట్లోకి వెళ్తామని మీకు ఆశ ఉంటే, అవకాశవాదులైతే మీరు మరి గవర్నమెంట్ రాగానే పోవాలి కదా. ఎన్నికలు నడిచేటప్పుడు brs party పార్లమెంట్ సభ్యునిగా బోయినపల్లి వినోద్ కుమార్ గారు నామినేషన్ వేసినాక వారి తరఫున ప్రచారం చేసి మీరు వేర్రంటే ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎందుకు ఏర్రు, ఎట్లా వేర్రు, దేనికి లొంగిపోయి పేర్రో ప్రజలకు తెలుసు. మీ అటువంటి నాయకులు ప్రజలు తిరస్కరిస్తారు. ఎందుకంటే పొద్దు తిరుగుడు పువ్వులే, అధికార పార్టీ ఎటుంటే పొద్దు ఎటుంటే పొద్దు తిరుగుడు పువ్వు అని తిరిగినట్టు అధికార పార్టీ ఎటుంటే అటు పోతామనే నాయకులకు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.